కళలకు కాణాచి, కళాకారులకు పుట్టినిల్లు ఓరుగల్లు. సాంస్కృతిక రాజధానిగా పేరొందిన చారిత్రక నగరంలో మరో మణిహారం చేరింది. ఇన్నాళ్లు ఏవైనా ప్రదర్శనలు ఏర్పాటు చేసుకోవాలంటే కళాకారులు తప్పనిసరిగా హైదరాబాద్కు వెళ్లాల్సి వచ్చేది. ఇక నుంచి ఆ తిప్పలు తప్పేలా అపురూప కళాక్షేత్రం కొలువుదీరింది. ప్రజాకవి కాళోజీ పేరుతో నిర్మించిన ఈ అబ్బుర నిలయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు.
కాళోజీ రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం, హక్కుల కోసం నిలదీసిన ప్రజల మనిషి, మానవీయతకు నిలువెత్తు సంతకం. పుట్టుక చావులు మినహా బతుకంతా తెలంగాణకే అంకితం చేసిన మహనీయుడు. హనుమకొండలో తప్పనిసరిగా చూడాల్సింది వేయి స్తంభాల గుడి. తెలుసుకోవాల్సింది మహనీయుడు కాళోజీ గురించి. తుదిశ్వాస వరకు జనం గొడవనే తన గొడవగా గొంతు కలిపిన కాళోజీని నిత్యం యాది చేసుకునేలా ఓరుగల్లు సిగలో కాళోజీ కళాక్షేత్రమనే మణిహారం కొలువుదీరింది. అధునాతన హంగులతో నిర్మించిన ఈ కళాసౌధాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు. కాళోజీ కళాక్షేత్రానికి గత ప్రభుత్వమే పునాదిరాయి వేసినప్పటికీ నిర్మాణం పూర్తి కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తొమ్మిది నెలల వ్యవధిలో నలభై ఐదు కోట్లను కేటాయించి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేశారు. హనుమకొండ నడిబొడ్డులో ఉన్న హయగ్రీవాచారి మైదానంలో సువిశాలమైన నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో తొంభై ఐదు పాయింట్ ఐదు నాలుగు ఎనిమిది చదరపు అడుగుల కళాక్షేత్రాన్ని నిర్మించారు. ఈ క్షేత్రంలో నిరంతరం సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ ద్వారా కళాకారుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించనున్నారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతికి దీటుగా నిర్మించిన ఈ కళాక్షేత్రం ఇక నిత్యం కళాకారుల ఆటపాటలతో అలరారనుంది. కుడా పర్యవేక్షణలో నాలుగు అంతస్తుల భవనంగా నిర్మించిన ఈ కళాక్షేత్రంలో పదకొండు వందల ఇరవై ఏడు సీట్ల సామర్థ్యంతో ఆడిటోరియం, సెంట్రల్ ఏసీ, అధునాతన హంగులతో సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. నాలుగు గ్రీన్ రూమ్లు, పన్నెండు గదులు, ఒక్కసారిగా ఐదు వందల మంది కూర్చునే సామర్థ్యమున్న స్టేజీ నిర్మించారు. స్టేజ్పై ఎల్ఈడీ స్క్రీన్, ఎల్ఈడీ ప్రొజెక్టర్ను సైతం ఏర్పాటు చేశారు. దిగువ అంతస్తులో పదకొండు వందల ఎనభై మందికి సరిపడా ఆడిటోరియం, రిహార్సల్స్ రూమ్, మొదటి అంతస్తులో ప్రీ ఫంక్షన్స్ వేదిక, ఆఫీస్ గదులు, ఫుడ్ కౌంటర్, స్టోర్ రూమ్స్, రెండో అంతస్తులో గ్రంథాలయం నిర్మించారు. చిన్న కార్యక్రమాల కోసం మరో నాలుగు మినీ హాళ్లను ఏర్పాటు చేయడంతో పాటు కాళోజీ యాదిలో ఆర్ట్ గ్యాలరీని ఏర్పాటు చేశారు.
కాళోజీ గారు రెండు వేల రెండులో చనిపోయిన తర్వాత ఈ ఇరవై రెండు సంవత్సరాల మధ్య లోపల చాలా ప్రయత్నాలు కాళోజీ పేరు మీద ఒక ఆడిటోరియం కట్టించాలి అనేటువంటి దాని మీద మేము ఎంతమందినో మేము ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు, అన్ని ప్రభుత్వాలలో అందరినీ ఏర్పాటు చేసినాము, కానీ కాలేదు. చివరికి రెండు వేల పదమూడు పద్నాలుగులో శంకుస్థాపన అయింది. శంకుస్థాపన అయితే అయింది కానీ ఇంతవరకు కార్యక్రమాలు ఏమీ జరగలేదనేటువంటి ఒక అసంతృప్తి మాకు ఉండే, బోలెడన్ని సాహితీ సంస్థలకు కూడా ఉండే. ఆ వాటన్నిటిని చివరికి అధిగమించి ఇన్నాళ్లకైనా ఇన్నేళ్లకైనా కాళోజీ కళాక్షేత్రం ప్రారంభం కావడం చాలా ఆనందంగా ఉన్నది.
కాళోజీ లేకపోయినా కాళోజీ ఆశయాలు తెలంగాణ గురించి, తెలంగాణ పలుకుబడుల గురించి, తెలంగాణ యాస గురించి అనవరతం తపించినటువంటి కాళోజీ చివరాఖరి దాకా తెలంగాణ గురించి మాత్రమే ఆలోచించినటువంటి ధన్యజీవి. అలాంటి కాళోజీ లేకపోయినప్పటికీ కూడా కాళోజీ స్మృతిలో ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవాళ కళాక్షేత్రం ఆవిష్కరించబోవడం చాలా గొప్ప సందర్భంగా మేమందరం భావిస్తున్నాం.
కాళోజీ నారాయణరావు గారితో నాకు చాలా చిన్నతనం నుంచి అనుబంధం ఉన్నది. ఈ కాళోజీ ఫౌండేషన్ ఏర్పడి వాళ్ళ ముందే, వాళ్ళ సమక్షంలో, వాళ్ళ ఆమోదంతో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. ఈ సంస్థ మాకు ఒక అకామిడేషన్ కావాలి సభలు పెట్టుకోవడానికి అని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నాం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి. ఇప్పటికీ ఈ ప్రభుత్వం, ఈ మన ముఖ్యమంత్రి గారు కంప్లీట్ చేసి మనకు ఇప్పుడు ఇంత అద్భుతంగా ఉన్నది ఇది. ఇంత అంటే ఇట్లాంటి అద్భుతమైన భవనం వరంగల్లో ఏర్పడడం, వరంగల్ సాహితీ సాంస్కృతిక కి సంబంధించినటువంటి వాతావరణానికి సరిగ్గా ఇది ఉపయోగపడుతుంది.
ప్రారంభోత్సవం సందర్భంగా కాళోజీ కళాక్షేత్రం విద్యుద్దీప కాంతులతో వెలుగులీనుతోంది. ప్రత్యేకంగా చేసిన అలంకరణలో రాజమహల్ని తలపిస్తోంది. ఇక కళాకారుల కల నెరవేరడంతో వారి ఆనందానికి అవధులు లేవంటే అతిశయోక్తి కాదు.